సర్ది కాదమ్మా, బయట మలేరియా, డెంగ్యూ, చికెన్ గునియా చాలా భయంకరంగా ఉంది కదా. మరి మీ ఇంటి ముందు మీరు నీటి నిల్వలు మేము పడేస్తున్నాం, వాళ్ళు మళ్ళీ పెట్టుకుంటున్నారని చెప్తున్నారు వీళ్ళు. మీ పక్క ఇంటి వాళ్ళకు కూడా చెప్పండి. ఓకే. సో పైరిత్రం స్ప్రే ఎక్కడున్నారు?
నాకు మస్తు ఓపిక ఉన్నది, మీరు ఎంత దూరం తీసుకెళ్తే వస్తుంది చెప్పండి. పైరిత్రం స్ప్రే ఎక్కడ?
మేడం ఎంజిఎం మొత్తం 3 గంటలు వాకింగ్ చేసి ప్రతి వాడు చూసిండ్రు. ఇది చాలా సింపుల్.
పైరిత్రం స్ప్రే ఎక్కడ?
స్ప్రే చేస్తే అని ఎక్కడ కుమారస్వామి
కుమార్ స్వామి అని బీచ్ కాలనీ ఉంటారు.
దా వెళ్దాం, వాళ్ళ ఇంటికి వెళ్దాం. ఇంట్లో ఆర్ఎంజీ ఇవన్నీ before photos. Next stream line maintain చేసుకోవాలి అంతే కదా. మీరు బిఫోర్ తీయండి, ఆఫ్టర్ మీరు తీసి పంపించండి. చెప్తాం, జీడబ్ల్యూఎంసీ వాళ్ళకి చెప్తాం
మేడం.
బట్ దీని మీద
నా దగ్గర ఉన్న నెంబర్ కలుస్తా నీకు ఇంకో నెంబర్.
ఇది so you I'm saying that's really I'm using the word appear అని. You are lethargic అనలేదు, you are appearing to be lethargic. So అలా కనపడడానికి వీల్లేదు. రామ్కీకి ఇమీడియట్ షిఫ్ట్ చేయాలి. డబ్బులు వచ్చిన తర్వాత కూడా ఎందుకు షిఫ్ట్ చేయట్లేదు అని అంటున్నారు.
ఇక్కడ ఎవరున్నారమ్మా మీ వాళ్ళు?
వీడియో కాల్ సిస్టమ్ ఉన్నది మొత్తం.
Video call.
అక్కడికి రమ్మంటే అయిపో.
మిమ్మల్ని ఒకసారి ఈ వర్క్ తెలవాలని మేడం తిరుగుతున్నారు. మేడం
ఇప్పుడు కాదు, you give him that show cause notice. If there is a spray already done, fever రాకూడదు. ఫీవర్ వచ్చింది అంటే స్ప్రే చేయాలి. It's both is inter related. 1 month కాదు, 1 month day to day report కావాలి మాకు. లాగ్ బుక్ ఎక్కడ ఉంది అని అంటే వీళ్ళు చూపించట్లేదు. ఒక ఒక ఒకళ్ళెవరో స్టేట్మెంట్ ఇచ్చారు ఆయన స్ప్రే చేయలేదు అని. బాగుంటుంది, చాలా తెలివితేటలతో ఉంటే మునిగిపోతాం అందరం.
ఎక్కడే తెలియదు.
మీ మీద ఉన్న కంప్లైంట్ మీరు స్ప్రే చేయట్లేదు అని మీ వాళ్ళే చెప్పారు. మీ వాళ్ళే చెప్పారు.
నా
ఎన్ని స్ప్రే చేస్తున్నారు?
ఒక ఏరియా ఉంటుంది మేడం, ఆ ఏరియా మొత్తం కంప్లీట్ చేస్తుంది.
నిన్న 18 ఇళ్ళకు పెట్టినారు.
మొన్న
అంటే సార్ సాయంత్రం అన్నిట్లో చూస్తాం సార్, అన్నిట్లో వేస్తాం. కాకపోతే ఆ గల్లీ గ్రౌండ్ పడ్డది, గల్లీ గ్రౌండ్ చూసినాం బాగా ఏరియా మొత్తం.
ఇప్పుడు ఒక ఇంట్లో డెంగ్యూ కేసు వచ్చిందనుకో,
మేము మొత్తం తిరుగుతాం మేడం.
ఎన్ని ఇళ్ళు కొట్టాలి?
ఊరు చుట్టుపక్కల ఊరు మొత్తం 100.
మినిమం కేర్ ఎందుకు తీసుకోవట్లేదు? Wear gloves, mask.
రోగం వస్తే చచ్చిపోతుంది. అది పెస్టిసైడ్, అది కూల్ డ్రింక్ కాదు కదా.
హలో, 3వ తారీఖు తర్వాత 10వ తారీఖు వచ్చింది.
మినిమం కేర్ తీసుకోవాలి కదా.
3వ తారీఖు తర్వాత 10వ తారీఖు వచ్చింది. 7 days
ఎందుకు?
3 తర్వాత 10వ తారీఖు వచ్చింది.
ఉన్నాడా ఎంఆర్ఓ?
ప్రోగ్రామ్ జరిగింది సార్.
ఆరు 7 వేలు.
ఏం ప్రోగ్రామ్ జరిగింది?
ఆఫీస్
అయితే పచ్చదనం పచ్చదనం లాగేది నెక్స్ట్ 16th.
సరే, ఎంఆర్ఓ ఫోన్ అన్నా అన్నా అన్నా.
సండే ఉండదా? ఉందా?
ఆరు సార్, అది కూడా
అది చూపెట్టే ఏ లొకాలిటీ అది?
హౌస్ నెంబర్ ఎంత?
హౌస్ 45 ఉంది.
ఇద్దరు
యశ్వంత్ లక్కీ
14 years అమ్మ.
మనం వచ్చింది నా బుక్కులు నాటు.
ఫాగింగ్ చేయట్లేదా?
బాగా సాయంత్రం చేస్తాం.
సాయంత్రం వస్తుంది.
సాయంత్రం.
అస్సలు ఇది ఈ దగ్గర జరగట్లేదు అంటున్నారు.
అంటే మేము కాదు మేడం, వేరే వాళ్ళు రమేష్ అని వాళ్ళు సాయంత్రం ఈవినింగ్ వస్తారు.
ఎవరు? వాళ్ళే ఉంటారు
మ్యాప్ ఇది.
అంటున్నారు.
వినయ్,
ఆయన మేము చేసేది కాదు మేడం, వేరే వాళ్ళు చేస్తారు. మేము చేయం.
వేరే వాళ్ళు వస్తారు కదా.
మేము చేయం.
గబగబా ఈ ఫోటోలు పేజీలన్నీ ఫోటో.
ఈ స్ప్రే కొట్టాలే మీ దగ్గర. ఈ లైన్లో ఎవరికైనా జ్వరం ఉందా? అంటే ఇక్కడ కొడుతుండు, అందుకు ఉండదు జ్వరం.
లేదు మేడం,
పైడిపల్లి మొత్తం తిరిగారు ఆగస్టులో.
లాస్ట్ నుంచి ఎవ్రీ డే కంపల్సరీ తిరుగుతాం.
చూసే వాళ్ళకి కూడా అది ఒక భయం కలుగుతుంది, ఏదో డేంజర్ ఉంది, మనం జాగ్రత్తగా ఉండాలి. ఇట్లా కొడితే వాళ్ళు ఏదో కొట్టిపోతున్నారు, వీళ్ళు కూడా కొట్టిపోవచ్చు. మీరు కేర్ తీసుకోవాలి. మాస్క్ అండ్ గ్లౌస్ మీరు ఇవ్వాలి.
మధ్యగూడెం, కొత్తగూడెంలో వస్తున్న కేసులు
చేస్తాం.
ఇప్పుడు కేసెస్ తగ్గిపోవాలి మీరు చేస్తున్న ఇంపాక్ట్కి, కానీ అది తగ్గ.